మొత్తం ఇదంతా కంట్రోల్ అయిపోయింది సార్. ఎంత మొత్తం ఇదంతా ఊడిపోయి మళ్ళా పసుపు వర్ణం వస్తుంది. మొత్తం అంతా ఇదంతా కంట్రోల్. అది మొత్తం ఇదంతా రాలిపోయి ఇదంతా కలర్ వస్తుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది మన రూట్ గ్రబ్ కానీ, నెమటోడ్స్ కానీ, అలాగే బ్లైట్ కానీ ఏ విధంగా మనము ట్రీట్మెంట్ చేస్తే ఆ రైతు చెప్పే మాట మీరు ఆల్రెడీ విన్నారు. ఎట్లా మొక్కలను మనం క్లెన్జింగ్ చేసుకోవచ్చు, డీటాక్స్ ఎలా చేయాలి చూడండి. మళ్ళీ ఎక్కడెక్కడైతే మనకి నోట్స్ లేవో, ఎక్కడెక్కడైతే చిగురు లేవో, కాండాల మీద మళ్ళీ కొత్తగా రావటం చూడండి. మొక్కలు కూడా మారిపోయినాయి, ఆకుల్లో కూడా చాలా మార్పులు వచ్చినాయి చూడండి, హెల్తీగా ఉన్నాయి. సో మీరు చివరిలో చూస్తే పోయిన వీడియోలో మీకు ఈ రైతు గారి యొక్క ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఎలాంటి వస్తే ప్రాబ్లమ్స్ వస్తే మనం ట్రీట్ చేసాము, అవన్నీ కూడా ఏంటంటే మీకు లాస్ట్లో చూడొచ్చు. సో ఈ విధంగా రైతు గారి పెట్టిన వీడియోస్ అన్నమాట ఇవి. అంటే మనం ప్రాపర్గా ట్రీట్ చేస్తే ఇలా చేంజెస్ వస్తాయి. అంటే మాడిఫికేషన్స్ అనేవి కూడా మనం ప్రాపర్గా కేర్ తీసుకుంటే చాలా వరకు మనకి పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది. ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట, మీరు గమనించండి. సో ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే మొక్క యొక్క కాండాలని క్లీన్గా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎవరైతే ఇతరాలు వెళ్తున్నారో ఈ రెస్ట్ పీరియడ్లో ఏమేమి ప్రాక్టీస్ చేయాలి, మనకున్న తక్కువ టైంలో ఎలాంటి కెమికల్స్ కానీ ఎలాంటి అంటే మనం కాండాలను కానీ కొమ్మలను కానీ మనకి ఏదన్నా బ్లైట్ కానీ ఇంకేదైనా వగైరా వగైరా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని ఎట్లా క్లీన్ చేసుకోవాలి, దాన్ని ఎలాంటి స్ప్రేస్ చేసుకోవాలని క్లియర్గా చూడండి రైతు గారు చేశారు. చేసిన తర్వాత మొక్కల్లో మార్పు ఎలా వచ్చింది మీరు గమనించండి. వచ్చిన కొత్త నోట్స్ కానీ ఇంటర్ నోట్స్ కానీ చిగురు చూడండి, ఎక్కడైనా ఇదివరకు లేని ప్లేస్లో కూడా చిగుర్లు వచ్చినాయి. సో ఇట్లా అనమాట. ప్రతి దాన్ని ఏంటంటే మనం ట్రీట్మెంట్ చేసుకుంటూ పోతేనే మనం రిజల్ట్ అనేది చూడగలుగుతాం. ఇది ఒక ప్రత్యక్ష మీకు నిదర్శనం అనమాట. మీరు గమనించండి. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే రెస్ట్ పీరియడ్లో ప్రాపర్గా కేర్ తీసుకోండి. మీరు చివరిలో చూడండి, వీడియో చివరిలో అన్నీ మీకు ఆయన ఏమేమి ట్రీట్మెంట్ చేశాడు, ఎందుకు చేశాడు, ఎట్లా స్ప్రే చేశాడు మొత్తం మీకు చూపిస్తారు అనమాట. ఇది జస్ట్ ఏంటంటే రైతు గారి యొక్క ఫీడ్బ్యాక్ అనమాట. జస్ట్ మీకు ఒక ఎగ్జాంపుల్ మీకు ఇది చూపిస్తాను అనమాట. ప్రతి ఒక్కళ్ళు రెస్ట్ పీరియడ్లో ఇలా మొక్కలు ట్రీట్ చేసుకుంటేనే మనకు రేపు ఫ్లవరింగ్ పోయిన తర్వాత ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా, రేపు ఇతరాలు కొట్టిన తర్వాత ఫ్లవరింగ్ కానీ, తర్వాత ఫ్రూట్ సెట్టింగ్ కానీ, ఇంకొంచెం మనకి బ్లైట్ కానీ ఇంకేదైనా వగైరా వగైరా రోగాలు రాకుండా మనం ఎలా మొక్కల్ని క్లెన్జింగ్ చేసుకోవాలన్నదే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. గమనించండి, దయచేసి వీడియోని క్షుణ్ణంగా పరిశీలించండి, పరిశీలించి అర్థం చేసుకోండి. ఇది జస్ట్ ఏంటంటే ఒక డెమాన్స్ట్రేషన్ అంతే. దీని గురించి మీరు కామెంట్లు కూడా పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నారు, ఏం చెప్పాలి వీళ్ళకి? రైతు పంపించిన వీడియోనే మేము పెడతాం, మళ్ళీ మా సొంత వీడియోలు పెట్టాం మేము. ఇందాక మొన్న పోయిన వీడియోలో ఒక అతను 7 నెలలకి పంట, 7 నెలల చెట్లతో పంట తీశాడు. 7 నెలల క్రితం ఆల్రెడీ ఆయన వీడియో పెట్టే ఉంది. మళ్ళీ అతన్ని రిక్వెస్ట్ చేసి పోయినసారి క్రాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అందుబాటులో లేడనమాట. లేకపోయినా కానీ అతన్ని రిక్వెస్ట్ చేశాను, సార్ నేను వచ్చాను మీరు లేరుగా మరి ఎట్లంటే, ఆయన అన్నాడు సరే నా పాత కొత్త పాత రెండు కలిపి 2 వీడియోలు ఉన్నాయి, ఇవి పెడుతున్నాను, దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోమని చెప్పాడు. అంటే జనాలు చూపించాలని 7 నెలలతో చెట్లతో కూడా రైతుని అతను పంటకి ఎలా వెళ్ళాడు, అతను సక్సెస్ అయిందా కాలేదా, అతని క్రాప్ ఎలా ఉంది, అది జస్ట్ చూపించాలని మా ముఖ్య ఉద్దేశం. ఈ చెత్త కామెంట్లు చెత్త విషయాలు పెట్టమని కాదు మిమ్మల్ని నేను ఫ్రీగా వీడియోలు చూపించేది. ఈ వీడియోలు పెట్టేది ఎవరో ఇద్దరు ముగ్గురు చెత్త కామెంట్లు పెట్టారు. ఆల్రెడీ ఏ రోజున ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తామో మీరు గమనించుకోండి, నెలలు ఉంటాయి కింద. ఇప్పుడు ఈ నెల ఎన్ని నెలలు అయింది, ఇప్పుడు క్రాప్ ఎట్లా ఉంది, ఇక్కడ ఫార్మర్స్ నెంబర్ పెడతాను. మీకు డౌట్లు ఉండి మీకు ఏమైనా ఎంక్వైరీ నా మీద మీరు ఎంక్వైరీ చేసిన అవసరం లేదు. ఆ వీడియో ఒక ఫార్మర్ నెంబర్ పెట్టేటప్పుడు ఆయన డైరెక్ట్ కనుక్కొని అంత అర్థం చేసుకొని మీరు ఏమైనా వెళ్ళొచ్చని ఆలోచించుకోండి అంతే. ఇక్కడ ఏదో మేము కంప్లైంట్ చేసి ఏదో ఇది అగ్రికల్చర్ వీడియోలో ఎవరన్నా తప్పుడు వీడియోలు పెట్టరుగా, అంత అవసరం ఏముంది దీంట్లో? సరేనా, గమనించండి సోదరులా. Thank you.
ఇది ఓపెన్ చేయి. గ్రబ్ అదొకటి, ఇదొకటి గ్రబ్బు, ఇదొకటి గ్రబ్బు. ఇంకేం వస్తాయన్న నీకు దానిమ్మలో? ఎన్నాళ్ళు ఇది కనిపెట్టుకోలేకపోతే నువ్వు. ఇది మెయిన్ అసలుకి.
ఒక్క చెట్టుకే ఎన్ని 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 వచ్చినాయి చూడవా? రెండు వచ్చినాయా?
రెండు, అది ఇది రెండు వచ్చినాయి.
ఒక చెట్టుకే రెండు అంటే ఇంక దీన్ని ఎక్కడ బతకదు పాపం చెప్పది.
హ్మ్.
ఇంకా బొడుగును కాక ఏమైంది దీనికి? దీనికి బెరడంతా కనపడుతుంది కానీ పురుగులు క్లియర్గా
హ్మ్. అవునవును.
అదనమాట. ఒక్క చిన్న మంది ఇస్తే ఒక్కటి లేకుండా చచ్చిపోతాయి.
హ్మ్.
అదే రూట్స్ని తినేది మొత్తం.
ఓకే.
నీ రూట్స్ని మొక్కని ఎదగకుండా.
హ్మ్.
ఒక్కదానికి ఇటు రెండు వచ్చినట్టు ఇంకెన్ని లోపల ఉంటాయో
హ్మ్.
అది చూడండి అసలు. రూట్ మొత్తం తినేసింది చూడండి.
అవునవును.
చిక్కగా ఉండాలి రూట్లో చూడండి. తీసి బయటపడేదాన్ని జాగ్రత్త. చూడు లేచి ఎటు తిరుగుతున్నాయా.
హ్మ్.
ఇంకేమన్నా చూడ, ఏమన్నా పక్కన ఏమైనా అతుక్కుని ఉంటాయి చూడు రూట్కి. పుల్ల తట్టడం అంటే దొరుకుతాయి.
పుల్ల తీసుకో పుల్ల.
రూట్కి ఆనుకొని ఉంటాయి, అతుక్కొని ఉంటాయి, నీకు అసలు కనపడవు అవి.
మొదలు మొదలు కాదనుకో.
అప్పుడు కనపడతాయి ఉంటే, ఉంటే కనపడతాయి సార్ అప్పుడు.
ఇంక చెప్పండి, ఇంకా సైన్స్ ఎందుకు లేదు చెప్పండి.
హ్మ్.
వాల్మీకి గారు, రామకృష్ణ వాల్మీకి గారి యొక్క తోట అనమాట.
హ్మ్.
సోదరులు చూడండి, అద్భుతమైన తోట. కానీ అన్నగారు పాపం ఎంతో కష్టపడ్డారు. కానీ ఏం ఉపయోగం, రైతుకు నాలెడ్జ్ అనేది బేసిక్ లేకపోతే ఏ రైతు ఇంత అయిపోతారు. దీనికి ఫుల్ గ్రబ్ ఉందబ్బా. అందుకనే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మీరు సైన్స్, మీ రూట్ మీ యొక్క చెట్లకి
నెమటోడ్స్ కూడా ఉన్నాయి, మీరు గమనించండి దయచేసి సోదరులారా.
గ్రబ్ ఉందంటే ఈ నోట్స్ మొత్తం ఇట్లా అయిపోతూ ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ నీకు పచ్చి ఉండదు. ఇంకా
అవునవును.
నీకు ఇక్కడ బ్రాంచెస్, సబ్ బ్రాంచెస్, నోట్స్ ఏమి ఉంటాయి చూడండి.
హ్మ్. హ్మ్.
ఇంక ఇవన్నీ నీకు ప్లెయిన్గా అయిపోతూ ఉంటుంది.
అవునవును.
ప్లెయిన్గా అయిపోయి నీకు మొత్తం మొక్క ఏంటంటే ఇంకా పై పైన నిండుకుంటూ పోతూ ఉంటుంది.
హ్మ్.
సరే, నేను మందులు ఇద్దాం మరింగా.
హ్మ్.
రైట్, ఇంకేమైనా డౌట్ ఉంటే నేను అడగండి, తింటాను చెప్తాను.
ఓకే. ఇంకేం లేదు సార్ ఇంకా. హ్మ్.
నీకు క్లియర్గా ఇబ్బంది కూడా స్టార్ట్ అయింది నీకు.
హ్మ్.
ఇదేనా? ఇంకేదైనా ఇంకేమైనా ఉందో చెప్తాను. ఇంకా లోపల కూర్చుని మా రాద్దామండి, రండి.
ఇంకేం లేదు సార్. ఆ! ఓకే.
చూడండి ఎంత మంచి పంట ఇది. మూసే ఇంక చాలు మూసే.
అంతా నీళ్ళు పోసేసుకొని ఎట్లుంటే అట్లా వేసేసి భయపడతారు. ఏమో పంట కాకుండా 4 లక్షలు సార్.
అవును ఉంటుంది.
హ్మ్.
రామకృష్ణ వాల్మీకి గారి యొక్క దానిమ్మ తోట అద్భుతంగా ఉంది. కానీ క్రాప్ తీరాపోయారు. ఏదో సామెత అంటారు, అల్లు అన్నీ ఉన్నా కానీ అల్లున్నట్టు శనింది ఉన్నట్టు.
ఏం చేస్తారు సార్?
సో కాదు, ఇంత బాగా చెట్లు పెంచుకొని నువ్వు క్రాప్ ఎందుకు తీయలేదంట? ఎక్కడ ఫెయిల్ అయిందంట ప్రాబ్లమ్?
2 years అయిపోయింది సార్ పెట్టినా.
అసలు నీకు న్యూట్రియంట్స్ లేవు గయ్యా గురుగారు, అసలు నీకు న్యూట్రియంట్స్ లేవు గయ్యా.
సార్.
న్యూట్రియంట్స్ వైట్ వచ్చేసినాయి ఆకులన్నీ కూడా. ఏం దీనికి ఏం వాడావు ఈ మధ్య ఫర్టిలైజర్స్?
ఏమి వేయలేదు సార్.
ఎంతవరకు ఏమీ లేదు. అంటే ఈ భూమిలోనే దమ్ముందనమాట.
కింద ఈ మట్టి తోలిచ్చింది సార్. లేదండి, ఇది తీస్తారా?
ఫస్ట్ తీయండి, ఏదో ఒకటి తీయండి ఒకటి. రండి. దీనికి గ్రోత్ ప్రమోటర్స్ చేయాలబ్బా, లేకపోతే నీకు ఇవి సరిపోవు.
అవునా సార్?
ఇవి నీకు ఎక్కడ మరి ఇంత ట్రిమ్మింగ్ ఎందుకు మరి దగ్గర చేస్తున్నారు అసలు? మరి దీనికి ఓన్లీ ఇదేగా మరి ఇక్కడ చిన్న చిన్న కూడా లేకపోతే ఎట్లా మరి? ఏ విధంగా మీరు కాయలు కూర్చుంటే ఉన్నారు? మీరు కాయలు కూర్చుంటే ఈ ఏరియాలో కూర్చోవాలి మీరు, సరిపోద్దంట ఇది.
అవును సార్.
అంటే మీరు ఏం చేశారంటే ఓన్లీ ఏ పెంచుకుంటూ వచ్చారు కాదంటారా? కాయలు ఆడ కూర్చుంటే అనుకుంటున్నారన్న మీరు? అన్నా మీకు అర్థమైంది పాయింట్.
కరెక్టే సార్, కరెక్టే.
వస్తే చిగురు ఇక్కడ వచ్చినాయి అనుకోండి ఇంతవరకు, మరి మిగతా అన్ని ఖాళీగా ఉండిపోతాయి కదా. ట్రిమ్మింగ్ ఎవరు చేశారు ఇది కటింగ్? ఇది
ఇల్లు సార్, ఇల్లు పాగోడ.
బాగోడ. ఇక్కడ మొగ్గు ఉందనుకోండి సపోజ్, ఎడుంది చూడండి, మీకు మొగ్గలు ఇక్కడే పడుతున్నాయి కదా, మొగ్గలు ఇక్కడే ఉన్నాయి కదా మీకు, ఇక్కడైతే మొగ్గలు పడవుగా.
అవునవును.
మరి ఎట్లా మీరు బ్యాలెన్స్ చేస్తుంటారు మరి గురుగారు? అంటే ఎందుకు క్రాప్ని మీరు 2 years delay చేసింది? What is the reason?
అంటే ఫస్ట్ పెట్టినాం సార్, 2 years back పెట్టింటే మొత్తం కాయ అంతా తయారైనాక సార్
Light
light కాయ చీరడము, ఒక పక్కన బ్లాక్ కావడము,
anthracnose
ఆంధ్రాకి ఇడిచిపెట్టారు సార్.
అసలు టచ్ చేయలేదు ఇంకా. అంటే 2 years ఖాళీగా ఉంది చేను ఇంతే. బా, అంటే చాలా అంటే హైలీ ఇన్ఫెస్టేషన్ అనమాట, బాగా తగిలినట్టు.
అట్లా 2 years sir నాకు.
2 years నుంచి జీరో. అంటే ఇప్పుడు మీరు ప్రజెంట్ ఎంప్లాయీ లేకపోతే ఎట్లా ఖాళీగా ఉన్నారా?
ఎంత సార్?
ప్రజెంట్ నడుస్తూనే ఉంది, కానీ బ్లాకేజ్ వచ్చినాయి అన్న, అన్నీ బ్లాకేజ్ చేస్తున్నాయి బాగా మొత్తం. ఇదిగో చూడండి ఇదంతా ఇన్ఫెస్టేషను.
ఈ మధ్య మరి ఫంగిసైడ్
ఈ 5-6 స్ప్రేలు ఇచ్చింది సార్.
ఏమి ఇచ్చావు? ఫంగిసైడ్ ఏంటిది?
చూపిస్తా సార్ మీకు.
బోర్డు కాకుండా ఇంకేం కొట్టారంటున్నా.
ఏం కొట్టలే, కటింగ్ అయిపోతానే, క్రాప్ కటింగ్ అయిపోతానే బోర్డు ఎక్కుతున్న సున్నం ఇచ్చినారు, అదొకటి కొట్టిన అంతే.
అంటే మీరు న్యూట్రియంట్స్ ఫర్టిగేషన్ కూడా చేయలేదు.
ఇవి రాసి ఇచ్చిన సార్. ఇవి.